హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే పిల్లల కోసం నేను వెజిటేబుల్ బిర్యానీ పాట్లు అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను అనేది సింపుల్గా చూపించేస్తాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టైం చేస్తున్నానండి పాట్లో. ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్గా ఉంది. పాట్ ఏమైనా బ్రేక్ అయిద్దేమోనని భయంగా ఉంది. దేవుడి దయ వల్ల బ్రేక్ అవ్వకుండా ఉంటే బాగుండండి. ఎందుకంటే కాస్ట్ పెట్టి కొన్నాను కదండి ఈ పాట్. నేను కొని కూడా ఎప్పుడు కొన్నాను, దసరా నవరాత్రులు అనుకుంటండి నిజంగా. దసరా నవరాత్రులు అయితే కొన్నాను. అప్పుడే 200 పడింది నాకు. ఇది వర్తా లేదనేది కూడా నాకు తెలియదండి నిజానికి. ఏదో కొన్నాను. పక్కన ఉన్న వాళ్ళు కూడా నాకు బార్గింగ్ ఏం చేయలేదు, నేను అడిగిన రేట్కే. ఇంకా తెలిసిన వాళ్ళు లేండి, నేను కూడా ఇంకేమీ బేరాలు ఆడలేదన్నమాట. ఫస్ట్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే నెయ్యి వేసుకొని ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే మంచిగానే హీట్ ఎక్కింది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతకు ముందు నుంచి ఫ్రీ హీట్ చేశాను కదా. దీనిలో నేను హోల్ గరం మసాలా దినుసులు మొత్తం పెట్టుకున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, బిర్యానీ లీఫ్, షాహీ జీరా, అలాగే నల్ల యాలకులు, బండ పువ్వు, ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. కొంచెం తక్కువ మెజర్మెంట్ అండి. స్పైసీ ఎక్కువ ఉంటే పిల్లలకి కానీ నాకైనా పొట్టలో మంట వచ్చిందని చెప్పేసి నేను తక్కువ స్పైసీతోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇదైతే వేసుకుంటున్నానండి. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి బిర్యానీ టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది అనమాట. వెజిటేబుల్ బిర్యానీ పిల్లల కోసం చాలా సింపుల్గా టేస్ట్ ఉంటుందండి, మస్తు ఉంటుంది. ఈ పార్ట్ బ్రేక్ అవ్వకపోతే మస్తు ఉంటుందండి. పార్ట్ కనుక మధ్యలో బ్రేక్ అయిందో ఇంకా నేనేం చేయలేను అసలు. పిల్లల కోసం సండే కదండి, పాపం నోరు చప్పబడిపోయింది వాళ్ళకి, అందుకని చేయాలని చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, జీడిపప్పు, బీన్స్, క్యారెట్, టమాటో, ఆలు, బఠానీ అండి. ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఫస్ట్ అయితే నేను జీడిపప్పు అయితే వేస్తున్నానండి. ఆలు కొంచెం ముందుగా కట్ చేసి పెట్టానండి. అంటే అల్లం తీసుకురావడానికి మా వారు కొంచెం లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఆలు ముక్కలు అయితే అలాగా కొంచెం కలర్ చేంజ్ అయింది, పర్లేదులేండి. కాజు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అవుతుందండి, మంచిగా వచ్చేసింది సెగ. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. బఠానీ కూడా అండి 1 by 1 వేసేస్తాను. ఇంకా బఠానీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే మంచిదండి మనకి, ఎందుకంటే లేదంటే త్వరగా కుక్ అవ్వదు అనమాట. జీడిపప్పు కూడా మంచి కలర్ వచ్చేసినాయి అండి. పచ్చిమిర్చి, బఠానీ, అలాగే జీడిపప్పు ఫ్రై అవుతున్నాయి అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం క్యారెట్, ఆలు, బీన్స్ వేసేసుకుందాం. అవి కొంచెం హార్డ్గా ఉంటాయి కదా. బఠానీ ఏంటంటే మనకి ఆయిల్లో ఫ్రై అవ్వకపోతే త్వరగా కుక్ అవ్వదు. బిర్యానీ మొత్తం కంప్లీట్ అయినా కూడా మనకి హార్డ్గానే ఉంటుందండి. అందుకని నేను ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. స్టార్టింగ్ ఎవరైనా చేసే వాళ్ళైతే కరెక్ట్గా గుర్తుంచుకోండి. మనం కర్రీలో వేసుకున్నా లేదంటే ఇలా బిర్యానీలో వేసుకున్నా, నేను నైట్ మొత్తం నానబెట్టానండి వీటిని ఇంతకు ముందు దాకా. ఇప్పుడు 1 అవుతుంది కదా, నైట్ నుంచి నైట్ 10కి అయితే నానబెట్టాను. ఇప్పుడు వచ్చేసి 1 అండి టైము. కరెక్ట్గా 1 వరకు నేను నానబెట్టే ఉంచాను వాటర్లో. ఇప్పుడు ఆలు పీసేస్తున్నానండి. ఆలు, బీన్స్ కూడా వేసేస్తున్నాను, క్యారెట్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ హార్డ్గానే ఉంటాయి కదా కొంచెం, అందుకని ఫస్ట్ ఇవి వేస్తున్నాను. టమాటో కొంచెం లాస్ట్లో వేద్దాంలేండి, మరి లాస్ట్లో కాదు, ఇవి కొంచెం ఫ్రై అయింది అనుకున్నాక టమాటో వేసుకుందాం మనం. ఇప్పుడు ఫ్లేమ్ పెంచుతున్నాను. మార్నింగ్ నానబెట్టానండి రైస్, మార్నింగే పిల్లలకి టిఫిన్ కింద చేసి పెడదామని, ఇష్టంగా తింటారు కదా రెండు పూట్ల అని. కాకపోతే ఏమైందంటే మధ్యలో చేనుకి వెళ్ళాం కదా, కుదరలేదనమాట. ఫ్రై అవుతీవి. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేస్తున్నానండి. నా దగ్గర పాట్కి సంబంధించిన లిడ్ లేదు, అందుకని ఇది పెట్టేశాను. దీనికి మించిన చిన్నవి ఉన్నాయి కానీ ఇంకా అందుకని హారత ప్లేట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఒకసారి ఎలా ఉందో చూద్దామండి. ఈ స్టేజ్లో మనం ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు చూడండి కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే రైస్ కూడా వేసుకుంటాం కదా మనం, దానికి కూడా సరిపోవాలి కదా, అందుకని కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తున్నాను. పసుపు వచ్చేసి ఒక అర టీ స్పూన్ అంత. ఉప్పు పసుపు వేసాం కదండి, ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి ఇలాగా. చూడండి ఆల్మోస్ట్ ఒక పక్క అయితే గోంగూర ఉడుకుతుందండి. ఇక్కడ ఏంటంటే వెజిటేబుల్స్ మొత్తం కూడా కుక్ అయింది. నాకేంటి ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోతుందండి, అందువల్ల ఇబ్బంది పడుతున్నాను, కొంచెం ఏమనుకోకండి. అన్ని కరెక్ట్గా చూపిస్తానో లేదో కూడా తెలియదు. ఫైనల్గా బిర్యానీ కంప్లీట్ అయ్యేంత వరకు లైట్గా ఏసీ అయినట్టుగా స్పైసీ వేసానండి. అదేనండి కారము కొంచెం అంటే కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. కొంచెం అంటే కొంచెం అండి, ఇది కొంచెం వాటర్ మిక్స్ చేసి వేసాను అనమాట, అందుకని కొంచెం వేసాను. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం చక్కగా పెరుగు కూడా వేసేసుకుందామండి. దీంట్లో మనం ఎలాంటి కొత్తిమీర పుదీనా ఆకులు అయితే వేయట్లేదు, ఎందుకంటే మనకి అందుబాటులో లేవు కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కొంచెం పెరుగు వేసేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే కాదు, నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లల కోసం చేస్తాను కదా, మంచిగా ఉండాలని చెప్పేసి వేస్తాను. మేగడ పెరుగు వేస్తానండి. అందులో పెరుగు మంచిగా బీట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటది. అంటే ముక్కలకి మంచిగా పట్టింది, రెబ్బలు రెబ్బలుగా విరిగిపోయినట్టుగా ఉండకుండా. నేను ఎప్పుడు కూడా మ్యాక్సిమం ఎప్పుడో ఒక్కసారి ఏమోనండి వేయను, ఏంటి బీట్ చేసి డైరెక్ట్ గా వేసేస్తా టైం లేదన్నప్పుడు, లేదంటే నేను ముందుగానే బీట్ చేసి పెట్టుకుంటా పెరుగు. కొంచెం సేపు మగ్గించుకుందాము పెరుగులో వెజిటేబుల్స్. మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. రైస్ వాటర్ వేసేసుకుందాం అండి. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. చూసారు కదా అన్ని మగ్గిపోయినాయి మంచిగా. మనం పచ్చిమిర్చి ఎలా వేసుకున్నాం, 3 పచ్చిమిర్చి పెద్ద పెద్ద సైజువి ఘాట్లు పెట్టి వేసేసుకున్నామండి.
ఈ రైస్ అండి మార్నింగ్ 9కో ఏమో, హబ్బా వాటర్ వేసిన తర్వాత రైస్ వేద్దాం అనుకున్నా, ఇరిగిపోతాయి అని ముందుగానే వేసేసాను. పిల్లల హడావిడి, వంటగదిలోకి వచ్చి అదేంటి ఇదేంటి ఇవాళకి అదే పని. ఫోన్ వచ్చిందండి, ఫోన్ మాట్లాడేటప్పుడు కలిపేశాను, కొంచెం ఏమనుకోకండి, కలిపేదైతే వీడియో షూట్ అవ్వలేదు. ఇప్పుడు మనం ఎక్కువసేపు కలుపుకోకూడదు, ఎందుకంటే ఎక్కువసేపు బాగా నానిపోయినాయి అనమాట, ఓవర్ నానిపోయి. ఇప్పుడు మనం మెజర్మెంట్ ప్రకారంగా కాకుండా వాటరు తగ్గించి వేసుకుందాం. నేను ప్రతిసారి 1 కప్కి 2 కప్స్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే 3 కప్స్ అయితే బియ్యం తీసుకున్నాను. 2 వాటర్ వచ్చేసి 3 4 అండ్ 5. 5 అయితే కంప్లీట్గా తీసుకున్నాను, లేదంటే చిమిడిద్ది అనేది. ఇప్పుడు మనం టేస్ట్ చూడాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా. బాగా ఉప్పుగా ఉండాలి వాటర్, అప్పుడు రైస్కి పట్టి. ఉప్పు అయితే కొంచెం వేసుకుందాంలేండి, స్పైసీగానే ఉంది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది అనమాట. నేను స్పైసీ అనేది కొంచెం తక్కువే వేశాను. కిచెన్ మొత్తం ఖాళీ చేశానండి, ఎందుకంటే చిన్న ప్రాబ్లం వచ్చింది కిచెన్లో, అందుకని కిచెన్లో సామాన్ మొత్తం తీసేశాను. అందుకని మీకు అంతా కొంచెం వెళ్తి వెళ్తిగా వింతగా కనిపించవచ్చు, పర్లేదు. ఎందుకంటే ఓన్ హౌస్కి వెళ్దామన్నట్టుగా నేను మొన్న స్వామి మాల వేసుకునే టైంలో అన్ని క్లీన్ చేసిన టైంలో పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనం కుక్ చేసుకుందాం. ఒక్కసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. రైతా అయితే చేస్తున్నానండి, చాలా సింపుల్గా టేస్ట్ ఉంటుందండి, మస్తు ఉంటుంది. ఇది మనం డైరెక్ట్గా బిర్యానీలోకే కాకుండా సలాడ్ లా కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇంకా నేను డైరెక్ట్గా తినాలి అనుకున్నప్పుడు దీంట్లో క్యారెట్, టమాటో అవి కూడా యాడ్ చేసుకుంటానండి. కొంచెం లైట్గా సాల్ట్ అండ్ లైట్గా కారం, నిజంగా అండి కారం వేసుకొని ఒకసారి అలా ట్రై చేయండి, టేస్ట్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. దీంట్లో మనం ఇంకా డైరెక్ట్గా పెరుగు కలిపేసుకోవటమే అనమాట, సూపర్ ఉంటుంది. పెరుగు వేసుకొని మనం ఇలాగ చక్కగా బీట్ చేసేసుకోవటమేనండి. బీటర్ ఉంటే బీట్ చేసుకోవచ్చు, నేనైతే ఉంది కానీ ఇంకెందుకు స్పూన్తోనే చేసేసాను, కొంచెమే కదా. దీంట్లో మనం చిటికెడంత గరం మసాలా కూడా వేసుకోవచ్చు, జీరా పౌడర్, మీ ఇష్టం అండి చాయిస్. అసలు ఇలా తినేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు ఎక్కువగా తినేవాళ్ళు, మా పిల్లలు తింటారండి, డైరెక్ట్గా తినాలంటే నేను తినలేను, ఇలా అయితే తింటాను నేను, సూపర్ ఉంటుంది. ఒకసారి పాట్ బిర్యానీ ఎలా ఉందో చూద్దాం. పెద్ద పాటు, కొంచెం అంత బిర్యానీ, కొంచెం అంటే కొంచెమేం కాదులేండి, చేసే అలాగా. ఇప్పుడు పిల్లల ముందుకు తీసుకెళ్దాం. Onion cucumber raita, onion cucumber raita, gongura. క్రిషులే అక్కడ బేస్ కరెక్ట్గా లేకపోయేసరికి కొంచెం షేక్.
నాదైతే ఇది.
రైతా కూడా పెడతా ఒకసారి.
కానీ నేను నంచుకోను. ఇంకా పెట్టు నాకు.
ముందు తిని చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ రైతా అండ్ గోంగూర ఇంకా బిర్యానీ చేసింది మా బుజ్జి మమ్మీ. మా మమ్మీ నాకు చాలా ఇష్టం.
టేస్ట్ ఎలా ఉంది?
అదిరింది.
అద్దరిందా?
సారీ,
అది కీరకాయ కాదురా, కీర దోసకాయ. బాగుంటుంది తిను. అవునంటున్నాను. సరే కీర దోసకాయ అంటే తీసేయరా క్రిష్. యశు క్రిషు ఇటు ఇటు ఎలా ఉంది? అయిపోయిందా? సరే కూర్చో బాస్పెట్లు వేసుకొని. ఎలా ఉందిరా? ఆపిలా?
ఏందు ఇప్పుడైతే నేను ఆ గోంగూర రైతా తినేసి ఇప్పుడు నేను గోంగూర స్టార్ట్ చేసా.
దగ్గరకు లాక్కో ప్లేటు.
ఇప్పుడు ఎలా ఉందో నేను చెప్తా. ఇప్పుడు తిని. ఓకేనా ఫ్రెండ్స్? డన్.
డన్. క్రిష్ ఎలా ఉన్నాను?
ఆగండి, నేను చూస్తా.
అమ్మో ఆగుతున్నారులేండి. ఎలా ఉందండి? అమ్మో అలా ఉందంటండి. Onion raita, onion cucumber raita, gongura biryani గోంగూరేనండి, నార్మల్ గోంగూర కాదు. ఇది వచ్చేసి వెజిటేబుల్ పాట్ బిర్యానీ. అసలు టేస్ట్ అయితే చాలా బాగుందంట, యశ్వితమ్మ చెప్తుంది.
యశ్వితమ్మకి గోంగూర బాగా నచ్చింది. కృష్ణమ్మకి స్పైసీ అనిపించింది.